హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు నెల వృషభ రాశి వారికి తలరాత మార్చే నెలగా ఉంటుంది. ఇది వినడానికి వింతగా కొత్తగా ఉన్నది, కానీ ఇది నిజం. ఈ ఆగస్టు నెలలో తలరాత మార్చే అటువంటి సంఘటనలు జరుగుతాయి. ఇవి ఏమిటి అనే విషయాలు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చూడండి. వృషభ రాశి వారు రాబోయే రోజులలో ఎటువంటి సంఘటనలు చూస్తారు, వాటి వల్ల మీకు కలిగే లాభ నష్టాలు ఏమిటో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అయితే వృషభ రాశి వారికి ఆగస్టు నెల వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వృత్తి బృహస్పతి ఈ నెలలో లాభ నష్టాలలో ఉండడం అనుకూల అంశం. ఇది సాధారణంగా తేజస్సు మరియు విజయానికి సూచిక. మీ కృషి మరియు అంకిత భావానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఈ నెలలో మీరు మీ పనిలో అద్భుతంగా రాణిస్తారు. మీ సామర్థ్యాలను మరియు నైపుణ్యాలను సృష్టిగా కనిపిస్తాయి. మీ కంపెనీ విధానాల ప్రకారం ఇంక్రిమెంట్లో, ప్రమోషన్లు లేదా ఇతర ప్రోత్సాహాలు లభించే అంశాలు బలంగా ఉన్నాయి. మీరు నిరీక్ష పదోన్నతి ఈ నెలలో సాధ్యపడవచ్చు. ఈ నెలలో మీరు చేసే పని, తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాలిక ప్రభావం చూపుతాయి. భవిష్యత్తులో మీరు వేతన పెరుగుదల మరియు వృత్తిపరమైన ఎదుగుదల ఈ నెలలో చేసే కృషి పురోగతి వేస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి లేదా బాధ్యతలను స్వీకరించడానికి ఇది ఉత్తమ సమయం. మీ నాయకత్వ లక్షణాలు మరియు సమస్య పరిష్కార సామర్థ్యాల గుర్తింపు పొందుతాయి. మేము ఉన్నత అధికారులు మరియు సహోద్యోగుల నుండి మద్దతు మరియు సహకారం లభిస్తుంది. ఈ పనితీరుకు ప్రశంసలు అందుకుంటారు. ఏదైనా కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ నెల శుభ ఫలితాలు ఇస్తుంది. అనుకూలమైన ఆఫర్లు వచ్చే అంశం కూడా ఉంది. పాత విషయాలలో ఆగస్టు నెల కొంచెం బలహీనంగా ఉండవచ్చును. ఊహించనంత లాభాలు రాకపోవచ్చును లేదా కొత్త అవాంతరాలు ఎదురు కావచ్చు. పెట్టుబడులు పెట్టేటప్పుడు లేదా కొత్త ఒప్పందాలు చేసేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పూర్తి పరిశోధన చేయకుండా పొరపాటు నిర్ణయాలు తీసుకోకుండా లావాదేవీలలో ఆలస్యం లేదా చిన్నపాటి తగాదాలు ఏర్పడే అంశం కూడా ఉంది. ఇంతవరకు వ్యవహరించడం ముఖ్యం. ఖర్చును తగ్గించడానికి మరియు బడ్జెట్టు స్పష్టంగా నిర్ణయించడానికి ఇది సరైన సమయం. కొత్త వ్యాపార ప్రణాళికలు అమలు చేయడానికి బదులుగా ఇప్పటికే ఉన్న వాటిని మెరుగుపరచడంపై దృష్టి పెట్టడం మంచిది. మార్కెట్ పరిస్థితులను నిరంతరం పరిశీలించండి.
తక్కువ లావాదేవీల్లో కూడా వ్యాపారాన్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉండాలి. ఇది తాత్కాలిక రసం మాత్రమే అని గుర్తుంచుకోండి. ఈ వృషభ రాశి వారికి విద్యారంగంలో ఆగస్టు నెల సగటు కంటే మెరుగైన ఫలితాలను ఇవ్వగలదు. విద్యార్థులు సాధారణంగా మంచి ప్రదర్శన కనబరుస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. మీ కృషికి తగిన ఫలితం, గుర్తింపు లభిస్తుంది. కొత్త విషయాలను నేర్చుకోవడానికి మరియు మీ నాయకులను మెరుగుపరుచుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా శుభవార్తలు అందవచ్చు. ఏకాగ్రత మరియు అంకిత భావంతో చదువుపై దృష్టి పెడితే మీరు ఊహించని దానికంటే మెరుగైన ఫలితాలను పొందుతారు. గ్రూప్ స్టడీ మరియు చర్చలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. అయినప్పటికీ కొన్నిసార్లు అసత్యం లేదా కృషి జరగవచ్చు. దానికి అధిగమించడానికి స్వయం నియంత్రణ అవసరం. కుటుంబ విషయంలో ఆగస్టు నెలలో వృషభ రాశి వారు సాధారణంగా జరిగే కంటే మెరుగైన ఫలితాలను పొందుతారు. కుటుంబంలో ఆనందము మరియు సామరస్యము నెలకొంటాయి. మీరు మీ తోబుట్టువులతో సగటు బంధువులను కలిగి ఉంటారు. కొన్ని చిన్నపాటి అభిప్రాయ విభేదాలు తలెత్తినా అవి పెద్ద సమస్యలకు దారి తీయవు. ఒకరినొకరు మద్దతుగా నిలుపుకుంటారు. తల్లిదండ్రులతో మీ సంబంధాలు మంచిగా ఉంటాయి. వారి ఆశీస్సులు మరియు మద్దతు మీకు లభిస్తాయి. పిల్లల విషయంలో మీకు సంతోషం కలుగుతుంది. వారి పురోగతి మీకు ఆనందాన్ని ఇస్తుంది. గృహ వ్యవహారాలలో ఫలితాలు కూడా సగటుగా ఉంటాయి. ఇంటి పనులలో చిన్న చిన్న అవాంతరాలు లేదా ఆలస్యం ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో విలువైన సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఇది మీ బంధాలను బలపరుస్తుంది. కొన్ని కుటుంబ విషయంలో మీరు తగినంత జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వాదనలు లేదా అపార్థాలకు దూరంగా ఉండండి. ఈ సమయంలో పోటించడం ముఖ్యం. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వృషభ రాశి వారి ప్రేమ బంధం గురించి మాట్లాడుకున్నట్లయితే మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు స్థానం ఈ నెలలో అంత మంచిది కాదు. అందువల్ల మీరు ప్రేమ బంధాలలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని అపార్థాలు లేదా కమ్యూనికేషన్ సమస్యలు తలెత్తవచ్చు. మీ భాగస్వామితో నిర్మొహమాటం లేకుండా మరియు స్పష్టంగా మాట్లాడడం ముఖ్యం. చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద తగాదాలకు దారితీసే అవకాశం ఉంది. ఓర్పు మరియు అవగాహన, సహనం అవసరం. పట్ల అధిక అంచనాలను పెట్టుకోవడం మానుకోండి. ఈ వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కొన్ని బంధాలు ప్రారంభించడానికి ఇది కొత్త బంధాలు ప్రారంభించడానికి అంత అనుకూలమైన సమయం కాదు. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారు జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీ భాగస్వామితో కలిసి న్యాయమైన సమయాన్ని గడపడం ద్వారా బంధం బలోపేతం చేసుకోవద్దు. ఇది ఇద్దరి మధ్య అభిప్రాయ విభేదాలు ఉండే వాటిని చర్చించి పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. దాంపత్య జీవితం లేదా వైవాహిక సంతోషం గురించి మాట్లాడితే ఈ ఆగస్టు నెలలో కొన్ని సమస్యలు కనిపిస్తాయి. అయినప్పటికీ పెద్ద సమస్యలు ఉండవు. అంగారక గృహం యొక్క అనుకూల స్థానం కారణంగా చిన్న తేడాలు మాత్రమే కనిపిస్తాయి. ఇవి పెద్ద సమస్యలుగా మారవు. మీరు జ్ఞానాన్ని చూడడం ద్వారా చిన్నపాటి విభేదాలు పరిష్కారం అవుతాయి. అనవసరమైన అహంభావాన్ని తవ్వించకుండా సంభాషణ ద్వారా సమస్యలను పరిష్కరించుకోండి. మీరు భాగస్వామితో మరింత సమయం గడపడం మరియు వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకరినొకరు గౌరవించుకోవడం మరియు మద్దతుగా నిలబడడం బంధాన్ని బలపరుస్తుంది. చిన్నపాటి గొడవలను పెద్దవిగా అనుకోకుండా సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీ వైవాహిక జీవితాన్ని బలోపేతం చేస్తుంది. కొత్తగా పెళ్ళైన వారికి చిన్నపాటి సర్దుబాటు అవసరం కావచ్చు. ఆర్థిక విషయాల గురించి చెప్పుకున్నట్లయితే ఈ నెలలో లాభగృహ అధిపతి అయిన బృహస్పతి గృహంలో సంచరిస్తూ ఉంటాడు. ఇది మీ ఆదాయాన్ని పెంచడానికి సహాయపడుతుంది. ఇది ఆర్థికంగా చాలా అనుకూలమైన స్థానం. మీ ఆదాయం వనరులు పెరుగుతాయి. మీరు అదనపు ఆదాయాన్ని సంపాదించడానికి అవకాశాలు లభిస్తాయి. పెట్టుబడుల నుండి మంచి రావడానికి
ఆశించవచ్చు. షేర్లు, రియల్ ఎస్టేట్ పెట్టుబడుల వంటి వాటిల్లో పెట్టుబడి పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. అయితే నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు చేసుకోవడానికి మరియు పొదుపు చేయడానికి ఇది సరైన సమయం. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి మరియు బడ్జెట్ను జాగ్రత్తగా నిర్వహించండి. రుణాలు తీర్చడానికి లేదా ఆర్థిక స్థిరత్వానికి ఇది మీకు మంచి అవకాశం. కొత్త ఆర్థిక అవగాహనలు మీకు ముందుకు వస్తాయి. వీటిని సద్వినియోగం చేసుకోండి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్య దృష్ట్యా ఆగస్టు నెల మీకు సగటు కంటే కొంత మెరుగైన ఫలితాలను ఇస్తుంది. సాధారణంగా ఆరోగ్య స్థిరంగా ఉంటుంది. మీకు శక్తివంతంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. అయినప్పటికీ మీకు ఇప్పటికే మూత్రపిండాలలో రాళ్ళు ఉంటే సమస్యలు ఉండే ఈ నెలలో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండడం అవసరం. తగిన వైద్య సలహా తీసుకోవడం మరియు చికిత్సను కొనసాగించడం ముఖ్యం. మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. అంటే మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తే, మంచి ఆహారం తీసుకుంటే మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే మీరు ఆరోగ్యంగా ఉంటారు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. మానసిక ఆరోగ్యం కోసం ముఖ్యం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం వంటివి చేయండి. తగినంత నిద్రపోవడం మరియు ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించడం మీ ఆరోగ్యానికి మంచిది. మొత్తంగా ఆగస్టు 2025 మీ వృత్తి మరియు ఆర్థిక రంగాలలో మంచి పురోగతిని అందిస్తుంది. అయితే ప్రేమ మరియు వైవాహిక సంబంధాలలో కొత్త జాగ్రత్తలు అవసరంగా అప్రమత్తంగా ఉండటం ముఖ్యం. సమతుల్యతతో కూడిన విధానం మరియు సానుకూల దృక్కంఠన ఈ నెలలో మీకు విజయాన్ని అందిస్తాయి. ఇక వృషభ రాశి వారు ఈ ఆగస్టు నెలలో చిన్న పని చేస్తే మీకు కలిగే చిన్న చిన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. వేప చెట్టును, తులసి మొక్కను పూజించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి వారు ఆగస్టు 2025లో శుభ ఫలితాలు పొందడానికి వేప, తులసి మొక్కలను పూజించడం అత్యంత శ్రేయస్కరం. వేపను సీతాదేవి స్వరూపంగా, తులసిని లక్ష్మీదేవి మరియు మహావిష్ణువుకు ప్రీతికరమైనదిగా భావిస్తారు. వేప పూరిత దోషాలను, ప్రతికూల శక్తులకు దూరం చేసి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తులసి పూజ ఆర్థిక తేజస్సును, సానుకూల శక్తిని మరియు పాప నివారణకు అందిస్తుంది. వృషభ రాశి వారు ఈ నెలలో ఎదుర్కొనే ఆర్థిక సమస్యల సంబంధిత సమస్యలను ఉపశమనం పొందడానికి, అలాగే మానసిక ప్రశాంతతను పొందడానికి ఈ రెండు మొక్కలను ఆరాధన విశేషంగా సహాయపడుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ పూజలను అనుసరించడం ద్వారా వృషభ రాశి వారు ఆగస్టు నెలలో శుభం కలుగుతుంది. వృషభ రాశి వారికి అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ స్తోత్రం, శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి వారి దుఃఖాలతో అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా మంచిది. ఆకస్మిక విషయాలు, సేవ కార్యక్రమాలు జీవన ప్రధాన పాత్ర వహిస్తాయి. వీరికి సేవ దశ యోగిస్తుంది. వృషభ రాశి వృత్తి నక్షత్రంలో జన్మించిన వారికి ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు రుద్రాక్షను ధరించాలి. ఇక వృషభ రాశి వారు జీవితాంతం దినధాన్యాలకు లోటు లేకుండా ఉండాలి అంటే ఈ ఒక సంఖ్యను రాసి జేబులో ఈ నెంబర్ను రాసి జేబులో పెట్టుకోండి. మరియు అది ఏమిటి తెలుసుకుందాం. ప్రతి రాజకీయ కూడా ఒక సంఖ్య ఉంటుందిగా పరిగణింపబడి ఉంటుంది. అట్లాంటి సంఖ్యాశాస్త్రం ప్రకారం కానివ్వండి, జాతక ప్రకారమే కానివ్వండి, వృషభ రాశి వారు గనక ఒక అంకెను ఇప్పుడు మనం చెప్పుకునే రీతిలో దాన్ని రాసి పెట్టుకుని దగ్గర ఎప్పుడు క్యారీ చేయండి, వారికి అదృష్టం కలిసి వస్తుంది. అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మాత్రం అదృష్టం తట్టుకుంటూ వస్తుంది. ఏమిటి అంటే ఒక శుక్రవారం రోజున లక్ష్మీదేవి పూజ చేసుకోండి. పూజ చేసేటప్పుడు ఒక తెల్లటి పేపర్ కాగితాన్ని తీసుకోండి. ఆ కాగితం నాలుగు వైపులా 5 ఇంట్రెస్ట్ ఉండాలి. ఆ కాగితం తీసుకున్న తర్వాత పేపర్కు నాలుగు వైపులా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. దాని మీద 9 అనే నెంబర్ను రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ను జస్ట్ నాలుగే నాలుగు మడతలుగా వేయాలి. నిలువుగా ఒక మడత, అడ్డంగా ఒక మడతగా వేసి పూజలో పెట్టండి. పేపర్ను ఓపెన్ చేసి పూజలో పెట్టండి. ఇప్పుడు పూజ చేసి అక్షింతలు వేసి అమ్మవారికి పూజ పువ్వులు చక్కగా పూజ అయిపోయిన తర్వాత ఆ పేపర్ మీద వేసిన అలాగే ఉంచుకోండి. సాయంత్రం వరకు అలాగే అమ్మవారి పాదాల దగ్గర వచ్చి వేయండి. సాయంత్రం పేపర్ను మనం చెప్పుకున్నట్లుగా 4 మడతలు వేసుకొని దాన్ని అన్ని పరీక్ష తీసుకొని ప్రతిరోజు మీ పర్సులో పెట్టుకోండి. 9 నెంబర్ ఉన్నటువంటి ఈ పేపర్ను మీ వెంటే ఉంచుకోవాలి. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ పేపర్ను కూడా క్యారీ చేసుకోండి. ఈ క్యారీ చేయాలి. ఒక ప్రత్యేకమైన శక్తివంతమైన సంఖ్య పరిగణింపబడుతుంది. ఇది పరిపూర్ణంగా సాత్విక ప్రేమ, ఆకస్మిక ధ్యానం మరియు ముగింపుకు చిహ్నం. 9 సంఖ్య అని ఇతర సంఖ్యలను తనలో ఇముడ్చుకొని నమ్ముతూ ఉంటారు. ఈ లక్షణం 9కి ఒక విశ్వవంతమైన అంతులేని శక్తిని సంపాదించడానికి కారణమైంది. హిందూ ధర్మంలో 9 సంఖ్యకు అత్యంత ప్రాధాన్యత ఉంది. నవగ్రహాలు, నక్షత్రాలు, నవదుర్గ, నవధాన్యాలు, నవరత్నాలు వంటివి ఈ సంఖ్య పవిత్రతను చాటి చెప్తూ ఉంటాయి. సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం వంటివి కూడా ఒక వ్యక్తి జీవనాన్ని ప్రదానం చేసుకొని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ సందర్భంలో మీ వృత్తి డబ్బుకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లోటు అనేది ఉండదు. ఆర్థిక స్థలాలకు దూరం అవుతాయి. ఇప్పుడు చేతిలో డబ్బు ఉండేలాగా, అవసరాలు తీర్చేలాగా చేస్తూ ఉంటుంది. ఈ 9 సంఖ్యను వృషభ రాశి వారు రాసి పెట్టుకోవడం వల్ల వారికి బాగా కలిసి వస్తుంది. అంతేకాదండి, ఇంకా చెప్పాలి అంటే ఈ 9 సంఖ్యను మీరు రాసి పెట్టుకోవడం వల్ల విజయం మిమ్మల్ని వరిస్తుంది. 9 సంఖ్యను చెప్పినట్లుగా రాయడం వల్ల విజయం ఖచ్చితంగా వరిస్తుంది. ఇది రాసి పెట్టుకున్న ఈ 9 సంఖ్య ఉన్న పేపర్ మీ దగ్గర ఉన్నంత వరకు కూడా విశేషం వస్తుంది. డబ్బు ప్రవాహంలాగా వస్తుంది. మీకు ఏ పని తలపెట్టినా అందులో మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆగదు. అంటే మీరు కోట్లు అనుకుంటే కోట్లు వచ్చి పడిపోతాయి అని కాదు. మీరు ఏదైనా ప్రతిఫలంతో ఎంతో ఫలితం కావాలి అని కోరుకుంటారో ఆ పని చేస్తూ ఉంటారు కదా, ఆ పనికి తగ్గ ఫలితం అనేది మీ సొంతం అవుతుంది. ఖచ్చితంగా మీరు ఈ ఫలితం అనేది వస్తుంది. చేసే వ్యాపారంలో లాభాలు రావడం జరుగుతుంది. అంతేకాకుండా నష్టపోకుండా అనేది ఉండదుగా ఉంటారు. ఇలా నష్టపోకుండా ఉండాలి అంటే ఈ 9 అనే సంఖ్యను పేపర్ మీద నేను చెప్పినట్లుగా రాసి మీ జేబులో పెట్టుకొని క్యారీ చెయ్యండి. ఇలా చేయడం ద్వారా మీకు డబ్బుకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లోటు అనేది ఉండదు. మగవారు అయితే పర్సులో పెట్టుకోండి. ఆడవారు బ్యాగ్స్ క్యారీ చేస్తూ ఉంటారు కదా, సో బ్యాగ్స్ అయితే బ్యాగ్స్లో, లేదంటే క్యారీ చేయండి, లేదంటే ఫోన్ పౌచులో పెట్టుకోండి, పర్వాలేదు. ఫోన్ పౌచు డబ్బులు మాత్రం పెట్టకూడదు, కానీ ఫోన్ పౌచ్లో పేపర్ అయితే పెట్టుకున్న ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు, పెట్టుకోవచ్చు. మరియు వృషభ రాశికి చెందిన వారందరూ కూడా ఈ నెంబర్ను రాసి మీ దగ్గర పెట్టుకొని అదృష్టాన్ని పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. ఇక చివరిగా మీకు అదృష్టం పట్టే ముందు వచ్చే సంకేతాల గురించి కూడా తెలుసుకుందాం. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.